హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఖచ్చితంగా ఈ మెటీరియల్ విషయంలో ఈ ఒక్క విషయం అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఈ ఒక్క మాట ఏంటంటే చూడండి, ముందుగా ఇక్కడ ఒరిజినల్ డూప్లికేట్ అనేది జరీల్లో ముందు తెలుసుకుందాం. ముందు ఏంటంటే జరీల్లో చూసారా, ఈ స్టిక్కర్ ఉన్నది ఒరిజినల్ అనమాట. అంటే చూసారా, రెండు ఒకటే కలర్, నెంబర్స్ ఒకటే, సైజు ఒకటే, కానీ డూప్లికేట్ ఒరిజినల్ అనేది ఎలా గుర్తుపట్టాలంటే షైనింగ్ చూసారా ఎంత తేడా ఉందో, దీనికి దానికి షైనింగ్ అనేది ఎంత తేడా ఉందో చూసారా, డిఫరెంట్ అనేది. కానీ రెండు ఒకే రేటుకి ఇస్తారు మీకు, అదే రేటుకి ఇస్తారు అన్నమాట. మీరు బయట అనేది మీరు 60 రూపాయలు కొంటే ఆ 60 రూపాయలకే ఇస్తారు, 50 రూపాయలకి ఇచ్చినా కూడా ఒకవేళ అది 50 రూపాయలకే ఇస్తారన్నమాట. కానీ రెండు ఒకటే రేటుకి ఇస్తారు. కానీ ఒరిజినల్ అనేది జరీ ఎలా గుర్తుపెట్టాలంటే ఖచ్చితంగా మీరు ఆ జరీ అనేది చూసారా, షైనింగ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ షైనింగ్ అనేది, ఈ షైనింగ్ వల్లే మీరు ఈ ఒరిజినల్ డూప్లికేట్ అనేది గుర్తుపడతారు. రెండోది స్టిక్కర్, దయాల్జీ స్టిక్కర్ అని చెప్పి ఉంది అక్కడ, చూసారు కదా. ఈ చూడండి, రెండింటికి షైనింగ్ అనేది బాగా కనిపిస్తుంది. ఇక్కడ స్టిక్కర్ అనేది ఉంటే ఒరిజినల్ అది దయాల్జీ అంటే. ఇక్కడ స్టిక్కర్ ఉండదు, చూసారు కదా. షైనింగ్ కూడా చూసారా రెండింటికి ఖచ్చితంగా చూసారు కదా. ఈ విషయం అనేది గమనించండి. ఈ జరీ విషయంలో చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది కంపల్సరీగా ఒరిజినల్ డూప్లికేట్కి డిఫరెంట్ అనేది 100% మీరు తెలుసుకోవాలంటే ఇదే థీరీ అన్నమాట. ఇది కేవలం సీనియర్ వర్కర్స్కి మాత్రం తప్ప ఎవరికి తెలియదు. ఈ విషయం మీకు కంపల్సరీ ఇంపార్టెంట్ అనేది ఇవ్వాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. My dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మెటీరియల్ గురించి ఒక వీడియో కింద ఉంది, డిస్క్రిప్షన్లో చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ముందు జరీ అనేది చూపించేశాను. జరీ అనేది మీకు క్లారిటీ అనేది వచ్చేసింది అనుకుంటాను. ఈ రెండింటికి ఒరిజినల్కి డూప్లికేట్కి తేడా ఇక్కడ ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది ఈ లైట్గా ఉంది, డార్క్గా ఉంది అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు కదా. కానీ మీరు చూడాల్సింది ఏంటంటే నంబర్ అనమాట. ఈ రెండు నంబర్లు ఒకటా కాదా అని చూసుకుంటే మీకు పూర్తిగా ఈ వ్యవహారం అనేది మీకు తెలిసిపోతుంది. ఈ స్టిక్కర్ అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకుంటే మీరు జరీ విషయంలో ఎక్కడా పొరపాటు పడాల్సిన అవసరం ఉండదు. డూప్లికేట్ ఒరిజినల్కి తేడా అనేది కూడా మీకు చాలా చాలా ఈజీగా కనిపిస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏంటంటే ఇవి గోల్డ్ బీట్స్ అనేవి కలర్స్ అనేవి పోతున్నాయి అన్నయ్య, గాలికే పోతున్నాయి. అసలు ఏంటి విషయం అంటే రెయిన్బో బీట్స్ అని ఉంటాయి, అంటే దేవదాసు బీట్స్ అని ఉంటాయి. పక్కన చూసారా గోల్డ్ అనేది, ఇంకో గోల్డ్ అనేది. ఇక్కడ చూడండి, ఇది నేను చేత్తో ఏదైతే చూసారు కదా, ఇటువైపు ఇది ఇవన్నీ దేవదాసు బీట్స్ అన్నమాట, దేవదాస్ బీట్స్ అంటారు. ఇవి ఏంటి నార్మల్ బీట్స్. ఇవి కలర్ అనేవి డౌన్ అవుతాయి అంతే. ఇవి నార్మల్ బీట్స్ అనేవి అంటే కలర్ పోవడం ఉండదు, డౌన్ అవుతాయి. కానీ ఇవి అస్సలు పోవు, ఈ డౌన్ అనేవి అవ్వు. ఇవి దేవదాసు యాంటిక్, దేవదాస్ అని పిలుస్తారు, యాంటిక్ అని పిలుస్తారు, రెయిన్బో బీట్స్ అని కూడా చెప్తారు. రెయిన్బో బీట్స్ అంటే 7 కలర్స్ అనేవి దాంట్లో షైనింగ్ కనిపిస్తుంది అనమాట. ఇది కూడా విషయం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం డల్ అవుతాయి, కానీ ఇవి డల్ అవ్వు ఈ రెండు బీట్స్ అనేవి. దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ఆ విషయం అనేది మీరు ఈ పాయింట్ కూడా గమనించాలి. చాలామంది అడుగుతున్నారు బీట్స్ అనేవి ఏది బాగుంటాయంటే, ఉన్న దాంట్లో ఇదే బీట్స్ అనేవి. ఇంకా కావాలంటే జపాన్ బీట్స్ అనేవి ఉన్నాయి, ఒక కంపెనీ అనేది 2600 అనేది ఉంటుంది ఆ ప్యాకెట్, జపాన్ ప్యాకెట్ అనేది. అది ఏంటంటే అర కేజీ 2600. అంత కాస్ట్లీ అనేది ఎవరైతే వర్క్ చేయించుకుంటారో వాళ్ళు తప్ప మేము అనేవి అంత రేట్ పెట్టి కొనలేము. కాబట్టి ఖచ్చితంగా మీకు రెయిన్బో బీట్స్ అనేవి చాలా బాగుంటాయి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ రెయిన్బో బీట్స్ అనేవి ఖచ్చితంగా మీరు ఎంచుకోండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.